హలో అందరికీ నమస్కారం. This is Shekhar, BSR for all competitives. So friends, చాలా రోజుల తర్వాత ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మీ అందరికీ తెలిసే, రాష్ట్రంలో ఉన్నటువంటి BEd DEd నిరుద్యోగ అభ్యర్థుల కోసం మరొక మంచి ఆపర్చునిటీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో TS TET 2024 అనేది ఇటీవల రిలీజ్ చేయడం జరిగింది. ఆ TS టెట్కి సంబంధించి మనం ఈరోజు ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ 2022-24కు సంబంధించినటువంటి టెట్ అనేది ఎందుకు క్రియాశీలకమైనటువంటి అంశంగా మనం భావించాల్సి వస్తుందంటే, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం 11,000 పైచిలుకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ నేపథ్యంలో ఇప్పటి వరకు టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అంటే 2016 నుంచి 2023 వరకు, తెలంగాణ వచ్చిన తర్వాత 2016 నుంచి 2023 వరకు 4 సార్లు టెట్ అనేది నిర్వహించడం జరిగింది. అంటే ఇప్పటి వరకు ఈ 4 పర్యాయాలు ఈ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో క్వాలిఫై కానటువంటి BEd చేసినటువంటి అభ్యర్థులు అయితేంది, అటు DEd చేసినటువంటి అభ్యర్థులు అయితేంది. సో వీళ్ళ కోసం ఒక మంచి ఇది ఆపర్చునిటీ అని మనం చెప్పొచ్చు. అలాగే టెట్ క్వాలిఫై అయ్యి వాళ్ళు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు స్కోరు మంచి మంచి స్కోరు మార్కులు పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. అలాగే ఇన్ సర్వీస్ టీచర్స్ SGT నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ పొందాలంటే ఈ టెట్ అనేది ఒక అడ్డంకిగా మారింది. ఇది ఉపాధ్యాయ వర్గాల్లో తీవ్ర ఆందోళన గురి చేస్తున్నటువంటి ప్రస్తుత అంశం. మరి ఈ నేపథ్యంలో వీళ్లకు రాష్ట్ర హైకోర్టు కూడా ఇటీవల కాలంలో స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందాలంటే SGT నుంచి టెట్లో పేపర్ 2 అనేది ఖచ్చితంగా క్వాలిఫై కావాలని తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం ఇందాక చర్చించినటువంటి 3 అంశాలను పరిగణలోకి తీసుకుంటే ఈ టెట్ అనేది చాలా చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి అంశంగా మనము అభివర్ణించాలి. సో ఫ్రెండ్స్, మరి గతంలో 2023లో సెప్టెంబర్ నెలలో టెట్ నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి BEd చేసినటువంటి అభ్యర్థులు, DEd చేసినటువంటి అభ్యర్థులు చాలా తక్కువ సంఖ్యలో ఉత్తీర్ణత సాధించారు. సో ఇప్పటికీ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ 11,000 పైచిలకు ఉద్యోగాలకు మేము కూడా రాసుకోవడానికి అవకాశం కల్పించాలని ఈ నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వానికి అభ్యర్థన పెట్టుకున్న సందర్భంగా ఈ టెట్ను తీసుకురావడం జరిగింది. సో కాబట్టి ఇటు టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు కానీ, టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులకు కానీ, ఇన్ సర్వీస్ టీచర్స్ కానీ ఇది చాలా చాలా కీలకంగా మనము భావించాలి. సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు కేటగిరీలలో ముఖ్యంగా టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ, గోల్డెన్ ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. కాబట్టి దీన్ని మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ రాయబోయేటటువంటి డిఎస్సిలో మీరు కూడా ఉద్యోగం సంపాదించడానికి టెట్లో క్వాలిఫై కావాలి. సో ఈ నేపథ్యంలో ఈ టెట్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ పైన మనము ఈరోజు పూర్తిగా వీడియో మనం దీని మీద విశ్లేషణ చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. సో మరి ఇక్కడ టెట్ అనేది తెలుసు, అందరికీ తెలుసు. ఒక్కసారి క్వాలిఫై అయితే ఇది జీవితకాలం వ్యాలిడిటీ ఉంటుందనేది ఎన్సిటిఈ కూడా గతంలో పేర్కొనడం జరిగింది. సో కాబట్టి ఈ టెట్ అనేది ఖచ్చితంగా క్వాలిఫై కావాలి అనేది అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. మరి దానికి సంబంధించినటువంటి ఈరోజు ఈ సమాచారాన్ని మనము ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. అయితే దీంట్లో టెట్టు రాయడానికి అర్హతలు ఏంటివి, ఎవరు అర్హులు, తర్వాత పరీక్షా విధానం ఎలా ఉంటుంది, అలాగే సిలబస్ విధానం ఏంటిది, సిలబస్లో ఉన్నటువంటి అంశాలపైన ఏ అంశాలపైన మనం ఫోకస్ చేయాలి, ఏ అంశాలపైన మనం ఏ సబ్జెక్ట్స్ పైన ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంది అనే అంశాలపైన, అలాగే Preparation planning ఎలా ఉండాలి, ఎట్లా ప్రిపరేషన్ ఉండాలి, ఆ ప్రిపరేషన్ కావడానికి ఎలాంటి మెటీరియల్ మనం తయారు చేసుకోవాలి, ఏ మెటీరియల్ చదవాలి, అలాగే కొత్త అంశము ఇన్ సర్వీస్ టీచర్స్కు అసలు మరి టెట్ అవసరమా, ఈ అంశాల మీద మనము చెప్పే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ముందుగా అర్హతలు, ఈ టెట్కు సంబంధించిన అర్హతలు అనేది మనకు గతంలో చెప్పడం జరిగింది చాలా క్లియర్గా. NCTE, National Council for Teacher Education, అలాగే RTE, right to education 2009 చట్టం ప్రకారం కూడా ఎవరైతే రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎడ్ చేసి BEd చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వీరు ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా టెట్టులో ఆయా పేపర్లను వాళ్ళు ఖచ్చితంగా రాసి అర్హత సాధించాల్సినటువంటి అవసరం ఉంది అని నిబంధన పేర్కొనడం జరిగింది. సో ఇక్కడ దీన్ని కనుక గమనిస్తే మనము మరి ఈ టెట్లో అర్హతలు మినిమం క్వాలిఫికేషన్, మినిమం క్వాలిఫై, మరి ఎవరెవరికి ఎంతెంత వెయిటేజీ క్వాలిఫై కావాలని కూడా మనకు చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీలు మరియు దివ్యాంగులు హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే 40% అంటే 60 మార్కులు రావాలి. తర్వాత బీసీ అభ్యర్థుల కోసం 50% మార్కులు అంటే 75 మార్కులు రావాలి. జనరల్ ఓసీ అభ్యర్థులు 60% 90 మార్కులు రావాలి. సో ఇక్కడ మినిమం క్వాలిఫై అనేది ఈ టెట్లో నిర్ధారించడం జరిగింది. మరి టెట్లో కేవలం అర్హత సాధిస్తే సరిపోతుందా అంటే ఇక్కడ మినిమం క్వాలిఫై అనేది మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. కానీ అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే కేవలం అర్హత సాధిస్తే సరిపోదు. అంటే ఆయా కేటగిరీలకు సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించినటువంటి మార్కులను పొందితే సరిపోదు. ఒక ఉద్యోగం కొట్టాలంటే, ఒక జాబు టీచర్ జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా మంచి మార్క్సే సంపాదించుకోవాలి. మరి టెట్లో ముఖ్యంగా 20% వెయిటేజ్ ఉంటుంది. డిఎస్సిలో టీచర్ పోస్టులకు సంబంధించి 80% వెయిటేజ్ ఉంటుంది. మొత్తంగా 100 మార్కులకు గాను ఉద్యోగానికి ఎంపికైనటువంటి అభ్యర్థులకు 100 మార్కులకు గాను ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ 20% వెయిటేజ్లో ఖచ్చితంగా మంచి స్కోరు సాధిస్తే ఖచ్చితంగా డిఎస్సిలో ఉద్యోగం కొట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మరి మొత్తంగా ఈ రకంగా టెట్లో 20% వెయిటేజీ, మెయిన్ డిఎస్సిలో 80 మార్కులు అంటే 80% వెయిటేజ్గా తీసుకొని మొత్తం 100 మార్కులతోని వెయిటేజ్ తీసి ఉద్యోగానికి ఎంపిక చేయడం జరుగుతుంది అనేది మనం ఇందాక చెప్పినటువంటి అంశం. మరి ఇక్కడ పరీక్ష విధానం ఎలా ఉండబోతుంది, టెట్ అనేది పరీక్ష విధానం ఎలా ఉండబోతుంది అంటే ఇక్కడ టెట్ అనేది BEd DEd అర్హతతో ఉన్నటువంటి వాళ్ళు టెట్ రాయడానికి అర్హులు. మరి దీంట్లో 2 పేపర్లు ఉంటాయి, పేపర్ 1, పేపర్ 2. మరి పేపర్ 1 అనేది 150 మార్కులు ఉంటుంది, పేపర్ 2 కూడా 150 మార్కులే ఉంటుంది. ఈ 150 మార్కులకు గాను 20% వెయిటేజ్ ఉంటుంది. దాంట్లో ఆయా వర్గ కేటగిరీల వారీగా ఎస్సీ ఎస్టీలకు 60 మార్కులు, బీసీలకు 75 మార్కులు, జనరల్ అండ్ ఓసీ అభ్యర్థులకు 90 మార్కులు రావాల్సి ఉంటుంది. మరి దీంట్లో మనం ఇందాక చెప్పుకున్నటువంటి దాంట్లో పరీక్ష విధానంలో పేపర్ 1 టెట్లో పేపర్ 1 అనేదానికి ఎవరు అర్హులు, పేపర్ 1 అనేది ఎవరు రాయాలి? ఈ పేపర్ 1 అనేది ఇంటర్ తర్వాత DEd అనేది 2 ఏళ్ళు చేసి ఉండాలి, లేదా 4 years bachelor of education దాంట్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి, లేదా DEd special education అయినా చేసి ఉండాలి. ఇది పేపర్ 1లో ఉన్నటువంటి అంశము. పేపర్ 1కు వీళ్ళు అర్హులు అంటే ఇంటర్ ప్లస్ DEd చేసినటువంటి అభ్యర్థులు పేపర్ 1కు అర్హులు. వీళ్ళు 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు బోధించడానికి ఈ పేపర్ 1 రాయాల్సి ఉంటుంది. వాళ్ళే ఎస్జిటీలు. మరి దీంట్లో పేపర్ 1లో సెలబస్ విధానం ఎలా ఉంటుంది? సెలబస్ విధానం కనుక గమనిస్తే మొత్తం 150 మార్కులు అనుకున్నాం మనం. దీంట్లో ఒక 5 కంటెంట్లు ఉంటాయి. ఒకటి సైకాలజీ, 2 తెలుగు లాంగ్వేజీ, 3 ఇంగ్లీష్ లాంగ్వేజీ, 4 మ్యాథమెటిక్స్, 5 ఎన్విరాన్మెంటల్ స్టడీస్. సో మొత్తంగా ఇవి 150 మార్కులు. సైకాలజీలో 30 మార్కులు. ఆ సైకాలజీలో మళ్ళీ కంటెంట్లో 24 మార్కులు ఉంటుంది, పెడగాజీకి 6 మార్కులు ఉంటుంది. అలాగే తెలుగులో 30 మార్కులు ఉంటుంది, అందులో కంటెంట్లో 24 మార్కులు, పెడగాజీలో 6 మార్కులు. ఇంగ్లీష్లో కూడా 24 మార్కులు కంటెంట్, 6 మార్కులు పెడగాజీ. మ్యాథ్స్లో కూడా 24 మార్కులు కంటెంట్, 6 మార్కులు పెడగాజీ. ఎన్విరాన్మెంటల్ స్టడీస్లో కూడా 24 మార్కులు కంటెంట్కు ఉంటుంది, 6 మార్కులు పెడగాజీకి ఉంటుంది. అయితే ఇక్కడ పెడగాజీలో ప్రతి కంటెంట్లో పెడగాజీకి 6 మార్కులు, 6 మార్కులు, 6 మార్కులు అని మనం ఇక్కడ ఉన్నాయి కదా. సో ఫ్రెండ్స్, మిత్రులారా, ఇక్కడ ప్రతి పెడగాజీలో 6-6 మార్కుల్లో కామన్గా ప్రతి పెడగాజీలో ఒక 3 చాప్టర్స్ కామన్గా అన్ని కంటెంట్లకు ఉంటుంది. అవే ఉదాహరణకు బోధనా పద్ధతులైన, ప్రణాళికలైన, తర్వాత నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసి, తర్వాత ఆర్టీ, NCF 2005, ఇటువంటి చాప్టర్స్ కామన్గా ప్రతి కంటెంట్లో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో నుంచి, ఈ చాప్టర్స్లో నుంచి ముఖ్యంగా ఇంకా నిరంతర సమగ్ర మూల్యాంకనం అనే చాప్టర్ నుంచి ఖచ్చితంగా ప్రతి పెడగాజీలో ఒక ప్రశ్న దిగుతుంది, ఒక బిట్టు పడుతుంది. సో ఈ లెక్కను చూసుకున్నా కూడా 5 కంటెంట్లకు 5 మార్కులు వస్తాయి. ఇక్కడ బోధనా పద్ధతులు అలాగే, ప్రణాళికలు అలాగే, ఈ 3 చాప్టర్స్ అనేవి ఖచ్చితంగా కామన్గా ప్రతి కంటెంట్లో నుంచి, సైకాలజీలో నుంచి దిగుతున్నాయి, ఇంగ్లీష్లో నుంచి వస్తున్నాయి, తెలుగులో నుంచి వస్తున్నాయి, మ్యాథ్స్లో నుంచి వస్తున్నాయి, ఎన్విరాన్మెంటల్ స్టడీస్లో నుంచి కూడా వస్తున్నాయి. కాబట్టి ఇవి అనేవి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
పోతే మరి ఈ పేపర్ 2కు సంబంధించి ఈ పేపర్ 2కు ఎవరు అర్హులు అంటే BA, BCom, BSc, BA literature డిగ్రీలో ఈ కోర్సు చేసినటువంటి వాళ్ళు, BEd చేసినటువంటి అభ్యర్థులు పేపర్ 2 రాయడానికి అర్హులు. మరి ఈ పేపర్ 2 కూడా 150 మార్కులు ఉంటుంది. ఈ పేపర్ 2 అనేది డిగ్రీ చేసి BEd చేసినటువంటి అభ్యర్థులు టీచర్గా ఉద్యోగం పొందినప్పుడు వీళ్ళు 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు బోధించాల్సి ఉంటుంది. మరి ఇక్కడ కూడా ఒకసారి సెలబస్ విధానం కనుక గమనిస్తే సైకాలజీ అంటే చైల్డ్ డెవలప్మెంటు, తర్వాత Telugu language, English language, content. ఇక్కడ కంటెంట్ వచ్చేసి ఇక్కడ BSc maths, BSc science వీళ్ళకు కంటెంట్ సైన్స్ అండ్ మ్యాథ్స్ ఉంటుంది. తర్వాత BA or BCom or BA literature వీళ్ళకు సోషల్ కంటెంట్ ఉంటుంది. సో ఇక్కడ మనము ఒకసారి మ్యాథ్స్ వాళ్ళది కనుక చూస్తే మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకు కంటెంట్లో 60 మార్కులు ఉంటుంది. ఈ 60 మార్కుల్లో మ్యాథ్స్ కంటెంట్ 24 మార్కులు, 6 మార్కులు పెడగాజీ. సైన్స్లో 24 మార్కులు, 6 మార్కులు పెడగాజీ. సైకాలజీలో 24 మార్కులు, 6 మార్కులు పెడగాజీ. తెలుగులో కంటెంట్లో 24 మార్కులు, పెడగాజీలో 6 మార్కులు. ఇంగ్లీష్లో 24 మార్కులు, పెడగాజీలో 6 మార్కులు. అలాగే సోషల్లో కూడా 60 మార్కులు ఉంటుంది కంటెంట్లో, తర్వాత ఈ పెడగాజీలో 6 మార్కులు ఉంటాయి. సో మొత్తం ఇట్లా ఇక్కడ కూడా పెడగాజీలో కామన్గా 6 మార్కులు ఉన్నాయి కాబట్టి ఇందాక మనం చెప్పుకుంటున్నట్టు పేపర్ 1లో చెప్పినట్టు పేపర్ 2లో కూడా కామన్గా ప్రతి పెడగాజీలో బోధనా పద్ధతులు కానీ, ప్రణాళికలు కానీ, నిరంతర సమగ్ర మూల్యాంకనం కానీ, ఆర్టీఈ కానీ ఈ చాప్టర్స్ కామన్గా ఉంటాయి. కాబట్టి ఇందులో నుంచి మీకు ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే మన పెడగాజీలో ప్రతి కంటెంట్లో 6 మార్కులు అంటే ఖచ్చితంగా 2-3 మార్కులు వస్తాయి ఈజీగా. సో ఈ లెక్కన చూసుకున్నా కూడా 6 మార్కులు మొత్తంగా మనకు రావడానికి స్కోప్ ఉంది. ఇకపోతే మరి ప్రిపరేషన్ ఎలా చేయాలి? ముఖ్యంగా పేపర్ 1 రాసేవాళ్ళు సైకాలజీ కోసం DEd first year and second year Telugu academy books చదవండి. లేదంటే ఎవరైనా ఫేమస్ అయినటువంటి ఆథర్స్ బుక్ పుస్తకాలు బయట మార్కెట్లో ఉంటాయి కదా, సో వాళ్ళ పుస్తకాలన్నా రిఫర్ చేయండి. తర్వాత లాంగ్వేజ్ తెలుగు విషయానికి వస్తే ఇక్కడ ఎవరైతే పేపర్ 1 రాసేటటువంటి అభ్యర్థులు ఉన్నారో, డిఎడ్ అభ్యర్థులు, మీరు 1వ తరగతి నుంచి పెట్టుకోండి. 1వ తరగతి ఏం చదువుతాం అని కాదు, 1వ తరగతి లేదంటే 3వ తరగతి నుంచి ఖచ్చితంగా 7వ తరగతి వరకు పాఠ్యపుస్తకాలను చదవండి. తెలుగులో కనుక చూసుకుంటే పాఠం రాసిన కవి పేరు లేదా రచయిత పేరు, ఆ పాఠం ఉద్దేశం ఏంది, ఆ పాఠం ఏ ప్రక్రియకి చెందింది అనేది కంటెంట్ను కవర్ చేస్తూ, గ్రామర్ పార్ట్లో ఉన్నటువంటి పదజాలము, భాషాంశాలు, ఆ పదజాలం అనేది పుస్తకాల చివర పదాలకు అర్థాలు, పర్యాయ పదాలు, నానా అర్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతులు, వికృతులు, ఈ పదజాలానికి సంబంధించినటువంటి పుస్తకంలో ఉన్నటువంటి ప్రశ్నలే వస్తాయి. కాబట్టి వీటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇకపోతే ఇంగ్లీష్ కూడా గ్రామర్ పార్ట్ ఉంటుంది. సో గ్రామర్ పార్ట్ దాని మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది. అయితే ఇక్కడ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఇక్కడ 60 మార్కులు ఉన్నాయి, 30 మార్కులు, 30 మార్కులు. సో ఇక్కడ ఈ 60 మార్కులలో మీకు ఎక్కువ స్కోర్ చేయడానికి వెసులుబాటు ఉంది. కాబట్టి ఇక్కడ మినిమం 60 మార్కులకు 50+ పైన మార్క్స్ చేయగలిగితే మిగతా వాటిల్లో ఈజీగా 60 మార్కులు చేయగలుగుతారు. ఇట్లా ఈ లెక్కను చూసుకున్నా కూడా 100 పైన 110 స్కోర్ చేయడానికి స్కోప్ ఉంది. కాబట్టి సో వీటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే మరి పేపర్ 2 అనేది మనకు రాసే అభ్యర్థులను కనుక చూస్తే మ్యాథ్స్ అండ్ సైన్స్ అభ్యర్థులు కానీ లేదా సోషల్ అభ్యర్థులు కానీ టెక్స్ట్ బుక్స్ చదవండి. 6th నుంచి 10th class text books చదవండి. ఒక ఓన్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా టెక్స్ట్ బుక్స్ అనేది చాలా థరోలీగా బాగా చదవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రీవియస్ పేపర్స్, ఇప్పటివరకు పెట్టినటువంటి ప్రీవియస్ పేపర్స్ ఏ ఉన్నాయో ఆ ప్రీవియస్ పేపర్స్ను బాగా ప్రాక్టీస్ చేయండి. ఎందుకోసం అంటే గతంలో ఎట్లా అడిగిండు, 2016లో ఎట్లా అడిగిండు, 2015లో ఎట్లా అడిగిండు, 2015 నుంచి 2022 ఎట్లా అడిగిండు, 2022 నుంచి 2023లో ఎట్లా అడిగిండు. సో ఇది ఒక అంచనా అనేది వస్తుంది కాబట్టి అభ్యర్థులైనటువంటి మనకు అందుకోసం ప్రీవియస్ పేపర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ప్రీవియస్ పేపర్స్ ఒకవేళ మీ దగ్గర కనుక అందుబాటులో లేకపోతే ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి, అవి మనకు పీడిఎఫ్ రూపంలో దొరుకుతాయి. సో అట్లా ఆ ప్రీవియస్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి. అలాగే మోడల్ పేపర్స్ కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. సో ఇట్లా బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే ఖచ్చితంగా మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తంగా ఏంటంటే ఇక్కడ మనకు ప్రిపరేషన్ ప్లాన్ అనేది టెక్స్ట్ బుక్స్ చదవండి, మెయిన్లీ టెక్స్ట్ బుక్స్ చదవండి.
ఏదైతే కంటెంట్ ఉందో తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్, సైన్స్, సోషల్, ఈ కంటెంట్స్ బాగా టెక్స్ట్ బుక్స్ చదవండి. మనకు ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోవాలా మిత్రులారా, టెట్ అనేది టెక్స్ట్ బుక్స్ పరిధిలో నుంచే మనకు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి టెక్స్ట్ బుక్స్ పరిధి దాటి ప్రశ్నలు ఇవ్వడు. సో దీన్ని గుర్తుపెట్టుకొని మీరు టెక్స్ట్ బుక్స్ బాగా ఫాలో కాగలరని నేను భావిస్తున్నా. ఇకపోతే ఈ సంవత్సరం ఎగ్జామ్ ఎంట్రన్స్ ఎగ్జామ్, ఈ టెట్ అనే ఎగ్జాము ఆన్లైన్ ఎగ్జామ్గా కండక్ట్ చేస్తున్నారు. సో ఇంతకు ముందుకు ఇప్పటి వరకు ఆఫ్లైన్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేసేవాళ్ళు. మరి ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కాబట్టి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి కంప్యూటర్ మీద అవగాహన ఉన్నా కానీ లేకున్నా కానీ ఫస్ట్ టైం రాసేటటువంటి అభ్యర్థులు కొంచెం అయోమయానికి గురవుతారు. సో ఆ రకంగా అయోమయానికి గురి కావాల్సిన అవసరం ఏం లేదు. Be cool. ఒకటి ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ రాయడం వల్ల రెండు రకాల బెనిఫిట్స్ ఉంటాయి. నెంబర్ 1 వచ్చేసి టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఇన్ టైంలో ఎగ్జామ్ సక్సెస్గా కంప్లీట్ చేయగలుగుతారు. రెండోది వచ్చేసి ఎగ్జామ్ మనం రాస్తున్నప్పుడు ఒక్కసారి మనము రాంగ్ పెట్టినప్పుడు మళ్ళీ మనము మళ్ళొకసారి ఆ ప్రశ్నను మళ్ళీ మనం రీకరెక్ట్ చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. అదే ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే బబుల్ చేస్తాం, ఒకసారి బబుల్ చేసినామంటే మళ్ళీ మనం దాన్ని బబుల్ చేయలేము. కానీ ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్లో మనము మళ్ళీ ఆ ప్రశ్నకు వేరే జవాబు కూడా పెట్టుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఒక మంచి వెసులుబాటు, ఇది మంచి అవకాశం. కాబట్టి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ రాసేటటువంటి ఫస్ట్ టైం అభ్యర్థులు కానీ ఇంతకుముందు రాసినటువంటి వాళ్ళకు ఆల్రెడీ అనుభవం ఉంటుంది. సో మొత్తంగా ఏంటంటే టైం సేవ్ అవుతుంది. మంచిగా మనం రాంగ్ పెట్టినటువంటి ప్రశ్నను మళ్ళీ రైట్ క్వశ్చన్గా రీరైట్గా మనం రీకరెక్షన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఫ్రెండ్స్. ఇకపోతే మరి కొత్తగా టెట్ రాసే అభ్యర్థులు కానీ, అంటే లాస్ట్ ఇయర్ బీఎడ్ చేసినటువంటి అభ్యర్థులు అయితేంది, డిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు అయితేంది, వాళ్ళు కానీ ఇప్పటి వరకు గతంలో బీఎడ్ డిఎడ్ అయిపోయి ఇప్పటి వరకు టెట్ క్వాలిఫై కానటువంటి అభ్యర్థులకు ఇది ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకోసం చెప్తున్నా అంటే మనకు ఆల్రెడీ డిఎస్సిలో 11,000 పైచిలకు ఉద్యోగాలు ఉన్నాయి. ముఖ్యంగా డిఎడ్ వాళ్లకు ఎస్జిటి పోస్టులు చాలా పోస్టులు ఉన్నాయి ఆయా జిల్లాల వారీగా చూస్తే. కాబట్టి ఇప్పుడు అపియరింగ్ కింద రాస్తున్నటువంటి వాళ్ళు కానీ ఇప్పటి వరకు క్వాలిఫై కానటువంటి అభ్యర్థులకు ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సో ఈ ఆపర్చునిటీని మిస్యూజ్ చేసుకోకండి, యూటిలైజ్ చేసుకోండి.
సో మంచి స్కోరు చేయడానికి మీరు ఒక ప్రణాళికబద్ధంగా చదవండి. అంటే ఇక్కడ ఇప్పటివరకు క్వాలిఫై కానటువంటి వాళ్ళు అసలు ఎందుకు క్వాలిఫై కాలేదు, ఎందుకు క్వాలిఫై కాలేకపోతున్నాము, ఎక్కడ మాకు తక్కువ మార్కులు వస్తున్నాయి, ఆ తక్కువ మార్కులు రావడానికి గల కారణాలు ఏంటి అనేది బేరీజు వేసుకొని ఒక ఆత్మ విమర్శ చేసుకొని ఆ చేసినటువంటి తప్పులను, గతంలో చేసినటువంటి తప్పులను ఇప్పుడు చేయకుండా మంచి ప్లానింగ్తోని మంచి ప్రణాళికతోని మీరు ఒక మంచి వ్యూహంతో ముందడుగేయండి. ఈ టెట్టులో మంచి స్కోరు సాధించండి. అలాగే వచ్చేటటువంటి డిఎస్సి 11,000 పైచిలుకు ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలలో కూడా మీరు అందరితో పోటీగా నిలబడడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఈసారి కనుక టెట్ క్వాలిఫై కాకపోతే ఇంకంతే పరిస్థితులు. కాబట్టి ఫ్రెండ్స్, క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకు మరీ మరీ చెప్తున్నా, I request you to, so మీరందరూ కూడా మంచి ప్లానింగ్తో ప్రిపేర్ కావాలని కోరుకుంటూ, ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది నేను నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారంతో చెప్పడానికి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ all the best. Thank you, thank you very much.